కేశంపల్లి గ్రామంలో అధికార పార్టీ నేతల ఆగడాలు పెచ్చుమీరాయి. దళితులకు వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో కేటాయించిన డీకేటీ భూమిలో దౌర్జన్యంగా రోడ్లు వేయిస్తున్నారు. తమ సొంత పొలాల్లోకి వెళ్లేందుకు చెరువు తట్టు భూముల్లోనూ రోడ్లు వేసుకుంటున్నారు పచ్చనేతలు. ఇదేంటని ప్రశ్నించిన దళితులపై బెదిరింపులకు దిగుతున్నారు. అధికార పార్టీ నేతల ఆగడాలను పోలీసులు పట్టించుకోవటం లేదని బాధితులు ఆరోపిస్తున్నారు.
మొత్తం సర్వే నెంబర్లతో సహా గోవిందరెడ్డిని, ఎమ్మెల్సీ గారిని, ఎమ్మెల్యే గారిని తీసుకుపోయి కలెక్టర్కి మేము అర్జీ ఊరి చుట్టూ ఉండే పొలం ఖాళీ ల్యాండ్ అంతా సర్వే నెంబర్లతో సహా మేము ఇచ్చి అన్నిటి సర్వే చేసి మా దాంట్లోకి రండి, మాదైతే మీరు వేయొద్దని మేము ఎంత అడ్డుకున్నా కూడా మమ్మల్ని ఖాతరు చేయకుండా వాళ్ళు విరుద్ధంగా గవర్నమెంట్ వాళ్ళు ఉందని మమ్మల్ని ఖాతరు, కనీసం నేను పట్టాదారుని అయితే కూడా నన్ను కూడా ఏం మేము వేస్తున్నామని కూడా మాట, చెరువు ల్యాండ్ అయితే అది వదిలేయండి, పట్టా అయినా కూడా నన్ను ఖాతరు చేయకుండా ఒక మాట వల్ల నన్ను అడగకుండా నా దాంట్లో దౌర్జన్యంగా గాడి తీసి ఈరోజు రోడ్డు నిర్మిస్తున్నారు. మేము ఏం అడ్డుకున్నా కూడా బాగుండదని చెప్పేసి ఉండూరు వల్ల మేము గొడవలు, ఈ రచ్చలు, సమస్యలు ఎందుకని చెప్పేసి మేము పోలేదు. మిగతా వాళ్ళు కూడా పోయినా వాళ్ళు దాన్ని ఖాతరు చేయలేదు.